Naidupeta MB News. పెళ్లకూరు మండలంలో మట్టి మాఫియా బంగారంపేట, శిరసనంబేడు, నందిమాల గ్రామాల్లో రాత్రి వేళల్లో మట్టి తరలింపు మామూలు మత్తుల్లో అధికారులు. ఈ మూడు ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల నుంచి రాత్రి వేళల్లో యథేచ్ఛగా మట్టి తరలింపు, టిప్పర్లతో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా మట్టిని తరలిస్తున్న మాఫియా. ఇష్టారాజ్యంగా మట్టిని తరలిస్తున్న మాఫియాకు సంబంధిత శాఖల అధికారులు అండదండలు ఉన్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్న వైనం. గ్రామస్తులు అడ్డగించి జనాలపైకి జేసీబీ టిప్పర్లతో దాడికి యత్నం. పగలు జేసీబీ భూముల్లో మట్టి దోపిడీ, రాత్రి వేళల్లో చెరువుల్లో అక్రమ మట్టి మాఫియా. మట్టి మాఫియా ఆగడాలను అడ్డుకోవాలని సంబంధిత శాఖల అధికారులకు గ్రామ ప్రజల వేడుకోలు. గ్రామస్తులు సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వగా అధికారులే మట్టి మాఫియా వాళ్లకు సమాచారం ఇచ్చి మేము వస్తున్నాం మీరు వెళ్ళండి అంటూ మాఫియాకు సహకరిస్తున్నారని గ్రామస్తుల ఆందోళన. ఇకనైనా సమేత అధికారులు ఈ మట్టి మాఫియా ఆగడాలను అరికట్టాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని శిరసనంబేడు, నందిమాల, బంగారంపేట, రాసనూరు గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.
గ్రామం కట్టుబడి మేము తోలుకున్నామనులా. నేను తోలుకుంటున్నా. నా గ్రామం వాళ్ళు వచ్చి ఆపలా. మీరు ఆ గ్రామంలో వచ్చి ఆడ ఆపినారు. మేము కూడా రేపు ఆపుతాము. పోండి.
మీకు కానీ
పోండి. నేను ఎవడి బండి కూడా తిరగని నేను.
ఈ ఇంత మందిలో ఏ ఒక్కడికి నువ్వు ఫోన్ చేసి అందరూ వస్తారు, అందరూ
సరే, సరే, పో, పో, పోలే. నేను అన్ని.